హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, PM కిసాన్ 21వ విడత 2000 రూపాయలు దాని గురించి అప్డేట్ అయితే వచ్చిందండి. PM కిసాన్ సన్మాన్ కింద 21వ విడత డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. నరేంద్ర మోడీ గారు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే అందించారండి. రైతులకు పెట్టుబడి సాయంగా ఇచ్చే PM కిసాన్ సన్మాన్ నిధి కింద 21వ విడత డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. రైతుల ఖాతాల్లో అయితే ఈ డబ్బులు అకౌంట్లో పడబోతున్నాయండి. అది ఎప్పుడు అనేది చెప్తాను. అక్టోబర్ నెలలో రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. దీపావళి కన్నా ముందుగానే అక్టోబర్ నెలలో దసరా పండుగ తర్వాత ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి రైతుల ఖాతాల్లో. PM కిసాన్ సన్మాన్ యోజన కింద 21వ విడత డబ్బులైతే 2000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తారంటండి. అది కూడా అక్టోబర్ నెల 18వ తారీఖు రిలీజ్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అక్టోబర్ నెలలో PM కిసాన్ డబ్బులు అయితే పడబోతున్నాయి. రైతుల ఖాతాల్లో 2000 రూపాయలు వేయబోతున్నారండి. దీనికి సంబంధించిన అప్డేట్ ఇప్పుడే మనకి తెలిసింది. ఈ PM కిసాన్ డబ్బులు మీకు పడాలి అంటే కనుక కంపల్సరీగా మీకు ఈ NPCI link అనేది కంపల్సరీగా రైతుల బ్యాంకు ఖాతాలకు ఉండాలండి. లేకపోతే మీ అకౌంట్కి డబ్బులు అయితే రావు. మీ బ్యాంకు ఖాతాకి మీకు కంపల్సరీగా NPCI link అనేది చేయించుకోండి. అప్పుడే మీకు గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి రావాల్సిన డబ్బులు ఏదైనా సరే తప్పకుండా మీ అకౌంట్లో పడతాయి. చాలామంది రైతులకి బ్యాంక్ అకౌంట్లకి NPCI link అనేది ఉండట్లేదండి. దానివల్ల వాళ్ళు ఆ డబ్బులు అనేవి కోల్పోతున్నారు. కంపల్సరిగా మీరు అయితే మీ బ్యాంకు ఖాతాకి NPCI link చేయించుకోండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫండ్స్ రావాలంటే కంపల్సరీగా దేనికైనా సరే NPCI link ఉండాలండి. మన బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీగా ఆధార్ లింక్ ఉండాలి. నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అని చెప్పేసి అని NPCI link అనేది పెడతారు మీ బ్యాంక్ అకౌంట్కి. అది తప్పనిసరిగా చేయించుకోండి. అలా చేయించుకుంటే తప్పనిసరిగా మీకు ప్రతి ఒక్క ఇన్స్టాల్మెంట్ డబ్బులు పడుతూనే ఉంటాయండి. అటు కేంద్ర ప్రభుత్వాలు రిలీజ్ చేసే డబ్బులే కాదండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రిలీజ్ చేసే రైతు భరోసాలు కావచ్చు, ఇంక ఏ డబ్బులైనా సరే రైతుల ఖాతాలో రావాలంటే కంపల్సరిగా NPCI link అనేది ఉండాలండి. ఈ PM కిసాన్ సన్మాన్ నిధి కింద 21వ విడత డబ్బులు అక్టోబర్ 18వ తారీఖు కల్లా రిలీజ్ అవుతాయి అంటండి. కంపల్సరిగా మీరైతే ఒకసారి NPCI link ఉందో లేదో చెక్ చేసుకోండి. మీరు అలా చెక్ చేసుకోవడం వల్ల మీకే బెనిఫిట్స్ అండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ ఫండ్స్ అయినా త్వరగా వస్తాయి. సో ఇదండి PM కిసాన్ సన్మాన్ నిధి కింద 21వ విడత 2000 రూపాయలు అమౌంట్ అయితే వచ్చే నెల 18వ తారీఖు కల్లా వేస్తారంట. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇంక ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.